హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు అండి. ఈ వీడియోలో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన న్యూ ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తానండి. నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. East facing G plus one అండి. కింద కార్ పార్కింగ్ ఉంది, చూడొచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఉత్తరం వైపు మనకి సొందొచ్చిందండి వాస్తుకి. ఇది ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ అండి. హాల్ యూనిట్ ఇదంతా ఎల్ హాల్ వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. విజయవాడ సిటీ నందమూరి నగర్ ఏరియాలో ఉందండి ఈ హౌస్. నూట యాభై గజాలు కన్స్ట్రక్షన్ చేశారండి. అంతా సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారండి. East facing thirty three feet road అండి. ఇది బ్యాంక్ లోన్ వస్తుంది. సూపర్ లగ్జరీగా కన్స్ట్రక్షన్ చేశారండి. కిందంతా మార్బుల్ ఫ్లోరింగ్ ప్రొవైడ్ చేశారు. నూట యాభై గజాలు తూర్పు ఫేసింగ్ అండి. కార్ పార్కింగ్ ఉంది. కింద సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్గా ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోరు టూ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషను, ఇళ్ల మధ్యలో ఉంటుందండి. నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. దీని కాస్ట్ వచ్చేసరికి కోటి నలభై లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. కోటి నలభై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు అండి, తగ్గిస్తారు బిల్డరు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి. ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ కన్స్ట్రక్షన్ అండి. ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ అండి ఇది. సౌత్ వైపు రెండు షట్టర్స్ కూడా ఇచ్చారండి. ప్రతి నెల రెంట్లు వస్తాయండి. చూడొచ్చు, ఇదంతా కిచెన్ ఏరియా అండి ఇది. ఈ బిల్డింగ్ విజిట్ చేయవలసిన వారు స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం.